ఇలా ఆషాఢమాసం వచ్చిందంటేనే అందరి ఆడవాళ్ళ చేతులు కలకలలాడిపోతాయి కదా. మరి ఈ గోరింటాకును నేను నా ఇద్దరు బంగారు తల్లులు కూడా పెట్టుకున్నారు. చూడండి, ఈ బంగారు తల్లికి గోరింటాకు అంటే ఎంతగా ఇష్టం అంటే ఇది పెట్టిన తర్వాత ఆరిపోయేంత వరకు కూడా నిద్రపోకుండా ఇలా టీవీలో లీనమైపోయి చిందులు వేస్తూ ఆడింది. చూడండి, ప్రతి సంవత్సరం అమ్మ గోరింటాకుని ఇంటి నుండి పంపించేది. ఈ సంవత్సరం మా అపార్ట్మెంట్లో కింద చెట్టు నుండి మా ఇద్దరు పిల్లలు వెళ్ళి ఈ గోరింటాకుని కోసుకొచ్చారు. ఈ గోరింటాకు బాగా పండాలంటే జస్ట్ గోరింటాకులో కొంచెం నానబెట్టిన చింతపండు వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకొని తీసేసుకోవడమే. చూడండి, ఈ గోరింటాకు గిన్నెలోకి తీసేలోపే చేతు ఎంత బాగా పండిందో. నా చిట్టి తల్లి అయితే గోరింటాకు రుబ్బేంత వరకు కూడా ఆగలేకపోతుంది. వెంటనే గోరింటాకు తీసేసుకొని వచ్చేసింది. నా బంగారు తల్లికి గోరింటాకు ఎంతగా ఇష్టం అంటే గోరింటాకు తెచ్చిన తర్వాత వెంటనే రుబ్బి పెట్టే వరకు వదిలిపెట్టలేదు. చూడండి, ఇలా చిట్టి చిట్టి చేతులకు రెండు చేతులకు కూడా గోరింటాకు పెట్టించుకుంది. అలాగే మా పెద్ద పాప నేను కూడా ఇలా గోరింటాకు పెట్టేసుకున్నాము. చూడండి, నా బంగారు తల్లి గోరింటాకు పెట్టుకొని ఇది ఆరిపోయేంత వరకు కూడా టీవీలో లీనమైపోయింది. ఆ గోరింటాకు పెట్టుకుంటే చేతులు భలే ముద్దు ముద్దుగా బాగున్నాయి కదా. ఇలా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మన శరీరంలో ఉండే వేడిని తగ్గిస్తుంది, అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందంట. చూడండి, గోరింటాకు పెట్టుకొని ఎంత ముద్దు ముద్దుగా కూర్చొని టీవీలో లీనమైపోయిందో. ఇలా గోరింటాకు పెట్టుకొని ఇది ఆరిపోయేంత వరకు కూడా నిద్ర వస్తున్నా కూడా నిద్రపోకుండా ఇలా టీవీ చూస్తూ ఎన్ని కోతి వేషాలు వేసిందంటే నిద్ర వస్తున్నా కూడా పడుకోకుండా ఇలా టీవీలో సాంగ్స్ పెట్టుకొని చిందులు వేస్తూ మొత్తానికి గోరింటాకు ఆరేంత వరకు పడుకోకుండా ఇలా చిందులు వేస్తూ ఉండిపోయింది. గోరింటాకు ఆరిన తర్వాతే పడుకుంది. మళ్ళీ ఉదయాన్నే లేవగానే చేతులు కడుక్కొని చూడండి, నా గోరింటాకు బాగా ఎర్రగా పండిందని అలా కూడా మళ్ళీ స్టార్ట్ చేసింది. చూడండి, మరి మా ముగ్గురిలో ఎవరి గోరింటాకు ఎర్రగా పండిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మరి మీరే
మరి ఎవరి ఇంట్లో అయినా ఇలానే కదా, చిన్నవాళ్ళే ఎలాగోలా ఏడ్చో ఎలాగోలా నెగ్గిస్తారు. సర్లే కానీ మీరు మాత్రం మర్చిపోకుండా మా ముగ్గురిలో ఎవరి గోరింటాకు బాగా పండిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching my video.